హాయ్, హలో, నమస్తే. నేను మీ సురేష్ యాదవ్, రాయల్ మీడియా. నల్గొండ జిల్లాలోనే కావచ్చు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో సంచలన నిర్ణయం తీసుకొని దేశం కోసం, ఈ దేశం కోసం నేను నా వంతు నేను పాటుపడాలని చెప్పేసి ఇటీవల బీఆర్ఎస్ నుంచి బీజేపీలో జాయిన్ అయినటువంటి saidi reddy గారు మనతో పాటు ఉన్నారు. అన్న నమస్కారం అన్న. చెప్పండి అన్న, మీరు సడన్గా భారతీయ జనతా పార్టీలోకి ఎందుకు రావాలి? ఒకవేళ మీరు అధికారం వైపు పోవదలుచుకుంటే కాంగ్రెస్కి వెళ్ళొచ్చు కదా, మీరు ఎందుకు సడన్గా బీజేపీలో జాయిన్ అయ్యారు?
అంటే నేను దాదాపు 15 సంవత్సరాలు బయట ఉన్నాను.
Okay
ఇక్కడ outside of India, Canada అయితేంది, జమైకా అయితేంది.
okay okay
first నుంచి కూడా నేషనలిస్టిక్ వ్యూస్, మనం దేశం ఎట్లుంది, దేశంకి ఏమవుతుంది, ఏం కావాలా.
okay
నేను యుఎన్లో కూడా పనిచేసిన, అందుకని నాకు చూసుకుంటాను ఇక్కడికి అక్కడికి.
okay
అయితే అప్పుడేమో తెలంగాణ ఉద్యమం, Telangana రావాలనేది, ఎందుకంటే ఇష్టపట్టే ఊరు మా ఊరు, అందుకని తెలంగాణ వస్తేనే మనం బాగుపడతాం అనే దాంట్లో ఒకటి.
okay okay
దాంట్లో భాగంగా కేసీఆర్ గారు తెలంగాణ వైపు పోరాడుతూ ఉన్నారని మనం తెలంగాణ వైపు ఆకర్షితులు కావటం.
okay
and ఇక్కడికి వచ్చినాక 2016లో నేను వచ్చినాక నేను చేస్తున్న ఈ యూత్కి వీటన్నిటి సేవలు చూసి అప్పుడు కేసీఆర్ గారు పిలిచి నన్ను అక్కడ టికెట్ ఆఫర్ చేయటం, అక్కడ పోటీ చేయటం జరిగింది.
okay okay
అయితే ఫస్ట్ నుంచి కూడా మోడీ గారిని చూసినాక Modi గారు అంటే అభిమానం, మోడీ గారి మీద ఈ దేశానికి ఏమైనా చేయగలుగుతారు, ఎందుకంటే తనకి దేశమే కుటుంబం.
okay
ఇప్పుడు మనం అందరం అనుకుంటా ఉన్నాం మోడీ పరివార్ అనేది ఒక పెద్ద స్లోగన్ అయిపోయింది, కానీ ఆయన నిజంగా కూడా ఏది లేకుండా తను మొత్తం దేశం కోసం ఈ అంకితం చేయాలన్నట్టు తన జీవితాన్ని చేసి పనిచేసే తత్వం.
okay.
Plus ఇక్కడ ఉన్న వాళ్ళకంటే కూడా నేను బయట నుండి వచ్చినోడిని, ఎట్లా మనం
అంటే బేసిక్గా ఎన్ఆర్ఐస్ అంటేనే కొంత బీజేపీ కన్సల్ట్గా, అంటే మోదీ ఇష్టపడతారు.
ఇష్టపడతారు దాంట్లో.
అవును.
ఎందుకు అంటే అంతకుముందు 2000 నుంచి 2015-16 దాకా ఉన్న, అంతకుముందు మన ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ ఎవరన్నా బయటకు వస్తే వచ్చిండ్రు పోయిండ్రు అనేది కానీ ఎప్పుడు వచ్చిండ్రు ఎప్పుడు పోయిండ్రు అనేది ఒకటి తెలియకపోయేది విదేశాలలో.
ఓకే, విదేశాల్లో.
కానీ 2015లో కెనడా వస్తే మన మోడీ గారు మొత్తం అక్కడున్న కెనేడియన్ ప్రైమ్ మినిస్టర్ అంటే తన ఏమంటారు ప్రోటోకాల్ని పక్కన పెట్టి మోడీ గారిని పక్కన వేసుకొని తిరిగిండ్రు మొత్తం.
ఓకే ఓకే.
అంటే అట్లా ఇద్దరు ఒక ఫ్లైట్లో రాకూడదు, పెద్ద దుమారం లేచింది ఆడ. అయినా కానీ మోడీ గారికి ఉన్న అభిమానం, మోడీ గారి మీద ఉన్న క్రేజు ఒక్క దేశంలో కాదు విదేశాలలో కూడా, దాంతోపాటు ఇండియన్కి కూడా క్రేజ్ పెంచిన నాయకుడు ఇవాళ మోడీ గారు. ఇంతకుముందు ఇండియా అంటే అమెరికాలో రెడ్ ఇండియన్స్ అనేది, అంటే ఇండియా అనేది ఒక కంట్రీ ఉంది, ఇండియన్స్ అనేది ఉన్నది కూడా చాలా మందికి తెలియదు.
అంత గుర్తింపు లేదు మనకు అసలు.
ఈరోజు ఆ గుర్తింపు తెచ్చిన నాయకుడు, ఇండియాకి కానీ ఇండియన్కి కానీ ఒక ప్రైడ్ తెచ్చిన నాయకుడు ఇలా మోడీ గారు.
ఓకే.
ఇవన్నీ చూసినాక మొన్న సరే ఏదో రకంగా రాజకీయాల్లో ఉన్నాం, జనాలతో సంబంధాలు ఉన్నాయి, ఎప్పుడు ప్రజలతో పనిచేయాలనుకొని వచ్చినాం, మనం ఒక మార్పు తీసుకురావాలనుకొని వచ్చినాం. కానీ ఇదంతా కూడా రీజనల్ పార్టీస్లో ఉంటే చేయలేము. ఎట్టి పరిస్థితుల్లో జాతీయ పార్టీలో ఉండాలా, జాతీయ వాదం వైపు ఉన్నట్టు ఉండాలా. ఏదైనా ఏ రాష్ట్రమైనా మేము యుఎన్లో పనిచేసినప్పుడు అనుకునేది whole world is a global village అని.
అంటే మనం ఏదైనా వరల్డ్ మొత్తం ఒక గ్లోబల్ విలేజ్గా భావించడంలో ఒక చిన్న ప్రాంతానికి పరిమితం కాకూడదు.
అంటే మీరు రాజకీయాలకు రాకముందుకు బయట ఉన్నప్పటి నుంచే మోదీ అంటే మీకు ఇష్టం బాగా.
మోడీ గారు అంటే ఇష్టం.
ఓకే.
అది కూడా ఒక భాగం ఈరోజు నిర్ణయం తీసుకోవడానికి.
ఓకే.
దానికి తగ్గట్టు ఇమీడియట్గా నేను ప్రజలకి చేసిన సేవలు అయితేంది, హుజూర్ నగర్లో నేను చేసిన అభివృద్ధి అయితేంది, ప్రజలకు అందుబాటులో ఉన్నది అయితేంది, మనం ఇంకొద్దిగా బీజేపీలో అయితే నేషనల్ పార్టీస్ ఈరోజు ఎన్నో పథకాలు, ఈరోజు మనం ఇప్పటిదాకా ఇక్కడ చెప్పుకోలేని పథకాలు ఉన్నాయి ఇలా మోడీ గారికి. అవన్నిటిని జనాల దగ్గరికి తీసుకుపోవచ్చు. ఈరోజు 80 కోట్ల మందికి ఫ్రీగా రైస్ డిస్ట్రిబ్యూషన్ అయితేంది, రకరకాల ముద్రా లోన్స్ అయితేంది, ఎవరినైనా ఫ్రీ అని కాదు, ఫ్రీ ఇవ్వకుండా నీలో టాలెంట్ని పెంచి ప్రతి ఒక్కరిని.
మీరు బీజేపీలో జాయిన్ కాగానే మోదీ గారిని కలిసిండ్రు అనుకుంటా ఏదో స్టేజ్ మీద.
అవును,
అంటే మోదీ మీకు విదేశాల్లో మోదీ అంటే ఇండియా అంటే క్రేజీ ఉండి, అంటే మోదీ అంటే బాగా విన్నారు కదా. సో మీరు జాయిన్ కాగానే కలవడంతో ఎట్లా ఉంది ఆ ఫీల్, ఎట్లా ఉంది మీ అనుభూతి ఎట్లా ఉందన్న?
నిజంగా ఈరోజు మోడీ గారు అంటే ఒక అందరికీ దేశం దేశం ప్రపంచానికి ఒక క్రేజ్.
ఎస్.
అట్లాంటి క్రేజ్ ఉన్న నాయకుడికి మనం ఫోటో దిగాల, దూరం నుంచి చూడాలా, చూద్దాం. మేము కెనడాలోనే మేమే ఆర్గనైజ్ చేసినాం కెనడాలో ఈవెంట్.
ఓకే.
అక్కడనే ఓన్లీ 6,000 మందితో ఈవెంట్కే కలవలేకపోయినాం, ఎందుకంటే సెక్యూరిటీ అయితేంది ఇదైతేంది. కానీ నిన్న నాగర్ కర్నూలులో జాయిన్ అయిన వారం రోజుల లోపులోనే నాగర్ కర్నూలులో మోడీ గారితో పాటు సభను పంచుకోవటం, మోడీ గారి పక్కన కూర్చోవటం,
ఆయనతో మీరు మాట్లాడడం కూడా జరిగింది.
మోడీ గారితో మాట్లాడటం, షేక్ హ్యాండ్ ఇవ్వటం, నిజంగా ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్టు అయింది.
ఓకే. ఏమన్నారన్న మోదీ ఏమన్నారు?
అంటే మోడీ గారు జనరల్ పాలిటిక్స్ అంటే మూడ్ ఎట్లుంది జనాలది, how you comfortable, ఇట్లా మనం ఎట్లా ఏం చేస్తాం అని అడిగిండ్రు.
ఓకే.
దానికి తగ్గట్టు సమాధానం చెప్పినాం. మోడీ గారు చాలా అంటే అట్లాంటి ఆయనకి మనం పక్కన కూర్చోవటం, మాట్లాడటం, మిగతా ఆయన్ని రాజకీయాలు ఎట్టు వదిలిపెట్టినా జీవితంలో అనుకున్నది సాధించిన ఆయన అనే ఫీలింగ్ వచ్చింది,
ఓకే. అంటే మీరు అంటే అదొక సంతోషం, అది చెప్పలేని ఫీల్.
సంతోషం.
ఇంకో విషయం, నల్గొండ జిల్లాలంటేనే కొంత ఉద్దండులున్న జిల్లా మనది. మనం ఫస్ట్ నుంచి కొంత ఒక వర్గమే, ఒక కాంగ్రెస్ వర్గం కావచ్చు, గతంలో కమ్యూనిస్ట్ ఒక వర్గమే వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇంత ఈ సిచ్యువేషన్లో మీరు డేర్ చేసిర్రు. భారతీయ జనతా పార్టీ కొంత అక్కడ గ్రామ స్థాయిలో కూడా బూత్ స్థాయిలో కొంత లేనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకోసం మీరు ఎంపీగా పోటీ చేయదలుచుకున్నారు? మరి వీళ్ళందరినీ ఢీకొట్టేంత శక్తి ఉన్నదా మీ దగ్గర?
అంటే మన కాడ ఇప్పటిదాకా నల్గొండ జిల్లాలో ఎవరేం చెప్పినా అంతా కూడా వారసత్వ రాజకీయాలే అయినాయి ఇప్పటి వరకు.
ఎవరెవరన్నా?
ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అయితేంది, janareddy గారి కుటుంబం అయితేంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కుటుంబం అయితేంది, నీకు ఎవరు వచ్చినా ఏదైనా గుత్తా గారు వాళ్ళ కుటుంబాన్ని అనుకోవడం అయితేంది, అంటే ఎవరన్నా మనకేంటంటే ఎంతసేపటికి వారసత్వ రాజకీయాలు మామూలు రాజకీయాలకు రాలేని పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు.
ఓకే. మధ్యన గుత్తా కూడా స్టార్ట్ చేశారు. ఓకే. ఓకే.
ఎంతసేపటికి వాళ్ళ కంట్రోల్ పెట్టుకోవాలా రాజకీయాలు చేయాలన్నారు. అయితే ఇప్పుడు నేను అనుకుంటే ఇప్పుడు పదవి రావాలన్నా లేకపోతే ఇదని కాదు, ఇలా మనం ఒక అందరికి చలనం తీసుకురావాలి. దానికి తగ్గట్టు హుజూర్ నగర్లో నేను హుజూర్ నగర్లో రాజకీయాల్లో జాయిన్ కాకముందు ఒక్క సర్పంచ్ లేడు, ఒక ఎంపీటీసీ లేడు. కానీ 140కి 105 సర్పంచ్లు గెలిపించుకున్నాం ఆ రోజు నేను పోయినాక. అంటే పిల్లర్ లాగా బిల్డ్ చేసుకుంటూ వచ్చినాం పార్టీని.
ఓకే.
ఆ అనుభవం ఉంది నాకు. ఎట్టి పరిస్థితులు అందరినీ కలుపుకొని పోతాం. ఈరోజు యూత్ ఆస్పిరేషన్స్, యూత్ కూడా మొత్తం మోడీ గారి వైపు చూస్తూ ఉంది, మహిళలు మోడీ గారి వైపు చూస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కరు ఈవెన్ ఇంక్లూడింగ్ ముస్లిమ్స్ ఈరోజు మా మోడీ గారి వైపు చూస్తూ ఉన్నారు.
అవును. అవును.
ఎందుకంటే ఇంతకుముందు ఎంతసేపటికి రకరకాల సెక్యులరిజం అని అదని ఇదని ఓటు బ్యాంకు యూజ్ చేసిండ్రు, కానీ ఇంతవరకు ఎవరు కూడా ఈ ఏదైతే వాళ్ళు చెప్తున్న వాళ్ళకి పనిచేసిన వాళ్ళు కాదు.
ఓకే.
కానీ మోడీ గారు వచ్చినాక ఈరోజు దాదాపు 25 కోట్ల మందిని బిలో పావర్టీ నుంచి తీసుకొచ్చి పైకి తీసుకొచ్చిండ్రంటే మోడీ గారు చేసిన గొప్పతనం. ఈరోజు ప్రపంచానికి వ్యాక్సిన్ ఇచ్చిన నాయకుడు అంటే ఇలా మోడీ గారు అయిపోయినారు.
అంటే ఇంకోటి అన్న, మీకు రాజకీయ ఉద్దండు అనకొండలాగా మీకు ఉత్తమ్ గారు ఉన్నారు, వారు సతీమణి గారు కూడా అక్కడ ఉన్నారు. ఆల్రెడీ ఇన్ని రోజులు అంటే సరే మీరు బీఆర్ఎస్లో మొన్న సడన్గా వచ్చి ఎమ్మెల్యే అయినారు, మీరు ప్రజాసేవ చేసుకుంటున్నారు. ఉత్తమ్ గారిని ఢీకొనేంత ఉన్నదా మీకు? అంటే ఆయన గతంలో కొంతమంది కేసులు పెట్టి సూసైడ్ చేసుకునే దానికి కూడా రీజన్ కొంతమంది పెద్ద బడాబడి ఒక టీడీపీ లీడర్ అనుకుంటా, ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నది, ఆయన మీద ఈయన వల్లనే సూసైడ్ చేసుకుని చనిపోయిండు అనే రూమర్ కూడా ఉన్నది. సో ఇట్లాంటి ఉత్తమ్తో మీరు ఢీకొనలేస్తున్నారు, మరి అవుతుందా అది?
అంటే ఇప్పుడు నేను దాదాపు 2016-17 నుంచి రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి జనాల్లో సపోర్ట్ తీసుకొని వచ్చిన.
ఓకే.
ఈరోజు నేనంటే ప్రేమించేటోళ్ళు మా హుజూర్ నగర్లో చాలా మంది. మీరు ఎవరిని అడిగినా saidi reddy గురించి చెప్తారు మీకు. ఎందుకంటే మనం చేసిన పని కానీ,
ఎందుకు జనాల మీద అంత కాన్ఫిడెన్స్, అంత సర్వీస్ చేశారు మీరు?
అంటే సర్వీస్ అంటే ఇప్పుడు అందరికీ పనులే ఉండవు, ప్రతి ఒక్కరికి మనం ఒక మాట్లాడితే చాలు అనుకుంటారు. మనం ఏ ప్రాబ్లం ఉన్నా మాకు అందుబాటులో ఉన్నాం అనుకుంటారు. నైటు కరోనా టైంలో 12, 1, 2, 3 ఇంటికి కూడా నేను హాస్పిటల్లో జాయిన్ చేసింది.
ఓకే.
ఈరోజు మీరు ఏ విలేజ్లో కూడా అట్లీస్ట్ ఒక ఇద్దరు ముగ్గురు బతికించుంటాం కరోనా టైంలో.
ఓకే.
హాస్పిటల్లో జాయిన్ చేయటం కానీ, వాడికి మెడిసిన్స్ చేయటం కానీ, రకరకాల విషయాలలో అన్నిటికి కూడా మాకు ఒక ప్రాబ్లం ఉంది అంటే saidi reddy అన్న అయితే ఏ పార్టీ అని చూడడు, ఫోన్ చేస్తే ఎత్తుతాడు, ఖచ్చితంగా మాట్లాడతాడు, దాన్ని చూస్తాడు. ఒక్కోసారి తాగి నైట్ కొంతమంది ఫోన్ చేసేటోళ్ళు ఉంటారు, అయినా కానీ నేను ఎత్తుతా. ఎందుకంటే ఒక నిజంగా అవసరమైన వాడిని మనం మిస్ అవుతామేమో అన్న ఉద్దేశంతో.
ఓకే.
అందుకని నాకు వాళ్ళ మీద కాన్ఫిడెన్స్, వాళ్ళకి నా మీద కాన్ఫిడెన్స్. ఈరోజు నేను ఇంకోటి ఏంటంటే మొన్న సడన్గా పార్టీ అనుకోకుండా అప్పటికప్పుడు రావటం, మాట్లాడటం, ఇమీడియట్గా డిసిషన్ తీసుకోవాల్సి ఉండటం, డిసిషన్ తీసుకున్నా.
ఓకే.
అయితే కొద్దిగా మా వాళ్ళు కొద్దిగా అలిగిండ్రు, అంటే ఒకేసారి saidi reddy చెప్పకుండా పోయిండు ఒకేసారి అంటే ఎవరికైనా ఊర్లలో ఉన్న రాజకీయాలలో ప్రతి ఒక్కళ్ళు ఒకరికొకరు ముఖం చూసుకుంటుంటారు, మా పార్టీ నీ పార్టీ అనుకుంటుంటారు.
ఉంటుంది అది, మళ్ళీ మీతో నమ్ముకుని అవును.
ఇమీడియట్గా నాయకుడు పోయిండు మళ్ళీ మేము పోవాలంటే ఎట్లా, వాళ్ళకి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి.
అవును అవును.
కానీ వాళ్ళందరూ కూడా ఆలోచిస్తారు, తొందరలో ఆలోచిస్తారు, ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారు. ఈరోజు నేను హుజూర్ నగర్లో మంత్రులు కూడా చేయలేని పనులన్నీ కూడా గత 70 సంవత్సరాల్లో చేయని పనులు 4 ఏళ్లలో చేసిన నేను.
ఓకే.
ప్రతి విలేజ్లో ఈరోజు మీరు ఏ విలేజ్కి పోండి హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో సీసీ లేవర్ అంటే saidi reddy అని చెప్తారు. హుజూర్ నగర్కి కనెక్టింగ్ రోడ్లు ఎవరు వేసారంటే saidi reddy అని చెప్తారు. హైవేలలో
ఈ ఫండ్ ఎట్లా తీసుకొచ్చేది మీరు? ఇదంతా ఫండ్ అంటే
అంటే ఒకటి మనం పని చేయాలనుకుంటే ఎన్నో విధానాలు దొరుకుతాయి.
మనకి అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఈరోజు పని చేసేటోడికి 100 మంది సాయం చేస్తారు. వీడు పోతే అడుగుతాడు, కాన్స్టిట్యున్సీ కోసం అడుగుతాడు, కాన్స్టిట్యున్సీ గురించి మాట్లాడతాడు, కాన్స్టిట్యున్సీకి పని చేస్తాడు అనుకుంటే మనం ఎవరిని అడిగినా నో అనరు.
ఓకే.
లేదు మన సొంత పైరవీలు చేస్తుంటే సొంత పైరవీలు లాగానే ఉంటాయి.
అంటే నాకు ఒక డౌట్ అన్న, అంటే ప్రధానంగా కొంతమంది ప్రతిపక్షాలు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారంటే saidi reddy ఏదో చేసిండు ఏదో చేసిండు. అసలు నాకు ఒకటి క్లారిటీ చెప్పండి, రాజకీయంగా నేను ప్రమాణపూర్వకంగా అడుగుతున్నా ఈ క్వశ్చన్. అంటే మీరు రాజకీయాలకు వచ్చి మీరు కోల్పోయినారా? మీరు ఎమ్మెల్యే అయినాక ఆస్తులు ఎక్కువ పోగొట్టిరా?
అంటే ఇప్పుడు 3 ఎలక్షన్స్ ఎన్నుకున్నాను నేను, 2018, 2019, 2023. మీకు తెలుసు ఇప్పుడు రాజకీయాలలో ఎంత కాస్ట్ ఉంటుందో రాజకీయాలలో.
అవును అవును అవును.
అది అధికార పార్టీలో ఉండి నేను 2000 నుంచి 2017 దాకా నా రిజిస్ట్రేషన్స్, నేను కొన్న ఆస్తులు చూసుకోవచ్చు.
ఓకే.
2017 నుంచి 2023 దాకా నేను అమ్మినవి చూసుకోవచ్చు.
అంటే ప్రతిపక్షాలకు సవాలు.
అంటే ప్రతిపక్షాలకే సవాల్, వాళ్ళు అడగవచ్చు మీరు ఎవరినైనా, మీరు నిజంగానే saidi reddy సంపాదించిండా
ఓకే. దమ్ముంటే saidi reddy, అంటే దమ్ముంటే saidi reddy గారి ఆస్తులు రండి.
రండి మీరు చూసుకోండి, నిజంగానే ఎలక్షన్ తర్వాత మీరు కొన్నవి ఉన్నాయంటే ఉత్తమ్ గారి చర్చకు వస్తే ఇంకా సిద్ధం.
ఎలక్షన్ ముందు, ఎలక్షన్ తర్వాత. ఉత్తమ్ గారు చర్చకైతే సిద్ధమా మీరు?
ఎందుకంటే అందరికీ తెలుసు ఇలా రాజకీయాలలో saidi reddy ఏం కోల్పోయిండు, saidi reddy సంపాదించిండా మీరు
అప్పుడు ఎంత ఉండే, ఇప్పుడు ఎంత ఉండే?
అంటే సరే ఇప్పుడు లెక్కలు మనం వీటి గురించి ఎంత ఉంది ఏందనేది అవసరం లేదు.
ఓకే.
కానీ ఒకటి మాత్రం నేను క్లీన్ పాలిటిక్స్ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన.
ఓకే.
నేను ఇవాళ నా కొడుకులు ఇద్దరు అమెరికన్ సిటిజన్స్, కెనడియన్ సిటిజన్స్.
ఓకే.
ఇలా నేనేదో సంపాదించాలా, వాళ్ళకు ఉండాలా, నా కొడుకులు మళ్ళీ రాజకీయాలకు రావాలా, నా వెనక వారసత్వం పెంచాలనుకుంటూనే కాదు.
మీరు అంటే ఇది ఒక డౌట్ అన్న, అంటే నల్లగొండ జిల్లాలో కొంత రెడ్డి సామాజిక వర్గం బలంగా ఉన్నది, సరే వాళ్ళ నాయకత్వం వహిస్తున్నారు, అందరూ కూడా కుటుంబ రాజకీయాలను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఫ్యూచర్ ఏమన్నా కుటుంబ రాజకీయం చేద్దానికి సిద్ధంగా ఉన్నారా?
అదే అంటున్నా నేను, నా కొడుకుల సిటిజన్షిప్ కూడా లేదు ఇక్కడ. అందుకని నేనేదో రాజకీయం రావాలా, రాజకీయాన్ని ఒక వృత్తిగా వ్యాపకంగా పెట్టుకోవాలని కాదు. నేను రాజకీయాన్ని ఒక సేవ చేయడానికి ఒక మార్గంగా అనుకున్నాను నేను.
ఓకే. ప్రజాసేవ కోసం.
మనం ఎంతమందికి మీరు అడగవచ్చు హుజూర్నగర్లో saidi reddy ఏదైనా కోపడ్డ రోజులు ఉన్నాయా, saidi reddy ఎవరన్నా ఏమన్నా అన్న తిట్టిన రోజులు ఉన్నాయా, saidi reddy నీ దగ్గరికి వస్తే పని చేయకుండా పంపిన రోజులు ఉన్నాయా, మీరు ఎవరినైనా అడగవచ్చు, ఏ పార్టీ వాళ్ళనైనా. అందుకని మనం ఏంటంటే ఎంతసేపటికి మనం పుట్టినాం, ఏడనో పెరిగినాం, ఉన్నాం, కానీ మనం ఒక చిన్న లో ఫ్యామిలీ నుంచి బయటకు ఎదిగినాం.
సర్వీస్ చేయాలి.
మనం ఒకళ్ళకి ఆదర్శంగా ఉండాలా, మనలాగా అందరు సక్సెస్కి తీసుకుపోవాలా. అందుకే యూత్ ఆర్గనైజేషన్స్ యూత్తో బాగా పనిచేసినాం. అందుకే యూత్కి నేనంటే బాగా ఇష్టం. కాకపోతే మధ్యలో కరోనా రావటం, ఆ కరోనా తర్వాత ఈ ప్రైవేట్ యూత్ ఆర్గనైజేషన్స్ ఉండొద్దు అని ప్రాంతీయ పార్టీలో ఉంటే రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా, మీరు సై యూత్ ఉంది అంటే సై యూత్ ఉంది చేయాలా, మీరు పని ఉండకూడదు, మీరు ఎంతసేపు పార్టీనే పని చేయాలా, దానికి తగ్గట్టు నేను యూత్ ఎన్విరాన్మెంట్లో కొన్ని తప్పు అంటే పని చేయలేకపోయినా.
ఓకే.
ఈసారి ఇప్పుడు మనకేంటంటే కేంద్ర ప్రభుత్వం కూడా చాలా అవకాశాలు ఉన్నాయి యూత్ ఎంపవర్మెంట్కి, స్కిల్ డెవలప్మెంట్కి, వాళ్ళతో పాటు మహిళలకి ఈరోజు ఎన్నో రకాల అవకాశాలు కల్పిస్తూ ఉంది. అట్లాంటి వాటిని ఈరోజు
అంటే జనరల్గా నాకు డౌట్, మీరు జాయిన్ అయింది నిన్న ఒక వారం 10 డేస్, మోదీ పెట్టినటువంటి స్కీము యూత్ ఈ అవేర్నెస్ ఎందుకు మీకు?
అంతే.
అంటే మీరు బీఆర్ఎస్ పార్టీ, మీ స్కీములు కొంత మీకు ఐడియా ఉంటుంది అది, కానీ మోదీ ప్రవేశపెట్టిన పథకాలు మీకు ఎట్లా ఇదంతా ఇంత క్లారిటీ, ఇంత సబ్జెక్ట్ ఉంది దాంట్లో?
అవును, అంటే నేను అసలు రాజకీయాల్లోకి రాకముందు, నేను రాజకీయాలకు వచ్చి పోటీ చేస్తా అనుకోలే అసలు. నేను రావటమే యూత్ ఎంపవర్మెంట్ చేద్దాం, ఉమెన్ ఎంపవర్మెంట్ చేద్దాం, యూత్ని. ఎందుకంటే చాలా మంది మన విలేజెస్ తెలుసు మీకు, మనందరం విలేజ్లో పుట్టిన వాళ్ళం, విలేజ్లో చూసేటోళ్ళం, పిల్లలు డిగ్రీలు చేసిన వాళ్ళు, పీజీలు చేసిన వాళ్ళు ఒట్టి ఇండ్లలో కూర్చుంటా ఉన్నారు, ఉద్యోగాలకు పోవటలేరు.
ఓకే.
సరే ఇంకోటి ఉద్యోగాలు అంటే సరే ఏ గవర్నమెంట్ తప్పట్లేదు, ఉద్యోగాలు ఒకేసారి అందరికీ ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు అంటే రావు, నువ్వు 1 to 3% ఉంటుంది మ్యాక్సిమం.
ఎంప్లాయ్మెంట్ కల్పించాలి. అవును.
కానీ మనం వాళ్ళ ఉద్యోగాల మీద ఆధారపడకుండా ఇక్కడ తయారు చేసిన ప్రొడక్ట్ ఇలా అమెరికాకి, కెనడాకి, నువ్వు దేశంలో ప్రపంచంలో ఎక్కడికైనా అమ్మొచ్చు. ఈరోజు మనం ఒక క్లిక్ తోటి చేయొచ్చు. అందుకని వాళ్ళని వాళ్ళ మీద నమ్మకం కలిగేటట్టు, వాళ్ళని వర్క్ ఫోర్స్తో తీసుకొచ్చేటట్టు వీటి మీద చేయాలనే కార్యక్రమాలు మొదలుపెట్టాను నేను.
ఓకే.
అయితే వాటితో పాటు కాన్స్టిట్యున్సీ అంతా తిరగటం, మండలాలు తిరగటం, యూత్తో నాకు రావటం, యూత్ అంతా కూడా నా ఎమ్మటి ఉండటం, దాంతోపాటు యూత్ ఆపర్చునిటీస్ ఎక్కడ ఉన్నాయి.
ఓకే.
మనం స్కిల్ డెవలప్మెంట్ అంటే ఓన్లీ సెంట్రలే, స్టేట్కి అసలు మనకు స్కిల్ మిషన్ కూడా లేదు. మేము చాలాసార్లు ముఖ్యమంత్రి గారు కూడా అడిగిన, సార్ స్కిల్ మిషన్ పెడదాం, ఎందుకంటే నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి చాలా అవకాశాలు ఉన్నాయి, అవి పెడదామంటే వాళ్ళు 10 ఏళ్ళు కూడా స్కిల్ కార్పొరేషన్ పెట్టలేకపోయారు.
ఓకే.
కానీ ఇప్పుడు నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉంది, దాంతోపాటు ఎవ్రీ మినిస్ట్రీలో కూడా స్కిల్కి సంబంధించినవి ఉన్నాయి, యువతకు సంబంధించినవి, మహిళలకు సంబంధించినవి ఉన్నాయి. వీటన్నిటిని మనం తీసుకురావాలంటే ఒకటే మోడు ఇలా మన సెంట్రల్ గవర్నమెంట్. మనం ఎట్లాగో 100కు 100% రేపు బీజేపీ అధికారంలోకి వచ్చేది గ్యారంటీ, 400 సీట్లు వచ్చేది గ్యారంటీ.
నల్లగొండ పరిస్థితి ఏంటంటే మీరు గెలుస్తారా రేపు? ఏంది పరిస్థితి పార్లమెంట్?
రేపు ఇవాళ మోడీ గారిది 400 సీట్లు అనేది గ్యారంటీ ఉంది. రేపు 370 సీట్లు ఓన్లీ బీజేపీకి వచ్చిన దాంట్లో మనం నల్గొండ ఉంటుంది ఈసారి పక్కా ఉంటుంది.
పక్కన
ఎందుకంటే
ఏ కాన్ఫిడెన్స్ అని చెప్తారు ఇది?
ఈరోజు ప్రజల్లో ఉన్న అవేర్నెస్, ఎక్కడికి పోయినా ఈరోజు నువ్వు పార్టీ చూడట్లేదు ఎవరు కూడా. మొన్న నేను శ్రీరాముడి అక్షంతలప్పుడు కానీ, తర్వాత ఏ 370 ఆర్టికల్ రద్దప్పుడు కానీ, ప్రతి విషయంలో కూడా ఈరోజు ఎన్నో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి అసలు నేషనలిస్టిక్ ఇష్యూస్ ఏమున్నాయి, ఆ ఇష్యూస్ని అడ్రస్ చేద్దామా అన్న నాయకుడు లేడు ఇప్పుడు దాకా, ఏ పార్టీ లేదు. ఎంతసేపటికి వాళ్ళు ఆ ఓట్లు వేయించుకుందాం, తప్పించుకొని వెళ్ళిపోదాం, కానీ అసలు రియల్ ఇష్యూస్ని అడ్రస్ చేసిన ఏకైక నాయకుడు ఇలా నరేంద్ర మోడీ గారు. కాశ్మీర్ ఇష్యూ కాడి నుంచి ప్రతి దాంట్లో, రామాలయం కాడి నుంచి అందరూ ఏమనుకున్నారు, ఓ గొడవలు అయిపోతాయి, తలకాయలు వెళ్ళిపోతాయి, అదే అయిపోద్ది ఇదే అయిపోద్ది అంటే గొడవలు అయితే.
హిందూ ముస్లిం గొడవలు అయితే అని క్రియేట్ చేసిన.
కానీ ఈ 10 సంవత్సరాల్లో ఎక్కడన్నా మీరు గొడవను చూసిండ్రా?
లేదు.
ఇలా వేరే దేశప్పుడు మన కలిసి చూడటానికి భయపడుతురా లేదా? ఇలా ప్రపంచం ప్రపంచం యుద్ధాలు జరిగినా మోడీ వస్తే సెటిల్ అవుతుంది అనే కాడికి ఈరోజు దేశాన్ని తీసుకొచ్చిండు. ఇవన్నీ కూడా జనాల్లో పోయినాయి.
మరి తెలంగాణ వ్యాప్తంగా ఎన్ని గెలిచే అవకాశం ఉందన్న ఈ భారతీయ జనతా పార్టీ ఎంపీగా?
నాకు తెలిసి ఈజీగా 10 నుంచి 14 దాకా గెలవచ్చు ఈరోజు.
14 వరకు.
అంటే కనపడని వేవ్ ఉంది ఈరోజు.
ఎక్కడ ఒక ఉప్పెనలాగా వస్తూ ఉంది బీజేపీ అంటే.
హ్మ్.
కాంగ్రెస్ లీడర్లు, నేను మొన్న కొంతమందితో మాట్లాడితే కాంగ్రెస్ మండల స్థాయి లీడర్లు కూడా మా ఓటు మా కుటుంబాల ఓట్లు అయితే బీజేపీకి వేస్తాం అనే స్థాయిలో.
హ్మ్.
అంటే నేనే వేస్తా అంటే నువ్వు పోయి ఓటు ఎట్ట అడుగుతావు, ఏమని అడిగి గట్టిగా ఒప్పేలేస్తావు?
అవును. అవును. అంటే అంటే బాగా నేను చూసినా కదా యూత్‌లో, కాంగ్రెస్‌లో ఉన్నప్పటికి కూడా బీజేపీకి వేస్తా ఉంటారు ఎంపీకి. అంటే దేశంలో మాత్రం
ప్రతి ఒక్కరు ఇక బీఆర్ఎస్ అయితేనేమో కంప్లీట్ టర్న్ అవుతుంది.
టర్న్ అయితది.
బీఆర్ఎస్ వాళ్ళు కూడా
అంటే మీతోనే మీ మీ మీతో గతంలో సాన్నిహిత్యం ఉన్న మాజీ ఎమ్మెల్యేలు ఆర్ మాజీ మంత్రులు ఎవరైనా బీజేపీలోకి వచ్చే అవకాశం ఉందా? నల్గొండ జిల్లా పరిధిలో స్పెషల్లీ?
అంటే నేను ఇంకెవరితో మాట్లాడలేదు, కానీ ఇప్పుడు బీజేపీలో బీఆర్ఎస్లో జరుగుతున్న అంశాలు కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
రేపు మళ్ళా బీజేపీ అయితేనే ఈ రాష్ట్రం ఉంటుంది, ప్లస్ కాంగ్రెస్ వైఫల్యాలు తెలుసు.
హ్మ్. ఇప్పుడు మీరు వెళ్ళిపోయారన్న, మీరు సడన్గా వెళ్ళిపోయారు. బీఆర్ఎస్ క్యాడర్ ఏమన్నా మీరు మెసేజ్ ఇస్తారా? లేకపోతే బీఆర్ఎస్ క్యాడర్ మీ వైపు ఎందుకు ఉండాలంటారు?
నేను బీఆర్ఎస్ క్యాడర్కి ఒకటే చెప్తా ఉన్నా, మీ అందరికీ తెలుసు saidi reddy ఎట్లుంటాడు, saidi reddy ఏం పని చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇలా మీరు రేపు నాకు ఓటేస్తారా వేయరా అనేది కూడా సెకండరీ, కానీ మీ కష్టంలో మాత్రం నేను ఖచ్చితంగా అర్ధరాత్రి అయినా మీకు తోడుంటా, దాంట్లో అనుమానమే అవసరం లేదు.
హ్మ్.
ఖచ్చితంగా మీరు ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూడండి. ఎందుకంటే ఇప్పటిదాకా అధికార పార్టీలో ఎంపీలుగా చేసిన వాళ్ళు ఒక పని చేసిన వాళ్ళు లేరు మన కాన్స్టిట్యున్సీలో, నల్గొండ జిల్లాలో.
హ్మ్.
ఇంతకుముందు ఎంపీగా పనిచేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక కాన్స్టిట్యున్సీ దాటి బయటకు వచ్చినోడు కాదు. అంతకుముందు ఎంపీలు ఎవరున్నారు ఏం చేసినట్టు చెప్పుకున్న పని ఒకటి చేసింది లేదు. కానీ ఈరోజు పూర్తి జిల్లా మీద అవగాహన ఉన్నోడిని, రాష్ట్రం మీద అవగాహన ఉన్నోడిని, దేశం ప్రపంచం చూసినోడిని, ఈ యువతకి ఏం కావాలా మహిళకి ఏం కావాలని తెలిసినోడిని, ఖచ్చితంగా మీ పక్క నుండి మనం రేపు కావాల్సిన చాలా ఉన్నాయి. ఒక యువతకు మోడల్ స్కిల్ సెంటర్ కానీ, మొత్తం మనకి ఒక డ్రై పోర్ట్ కానీ, ఒక కంటైనర్ పార్క్ కానీ, మనకి రావాల్సిన హైవేలు హుజూర్ నగర్ టు దాచేపల్లికి కనెక్టివిటీ హైవేస్ కానీ, మన రైల్వే సూర్యాపేటని కలుపుకుంటూ,
మెయిన్ ప్రధానంగా అన్న, అంటే నేను సూర్యాపేట వాసిగా చూసిన, అక్కడ రైల్వే నుంచి ఎప్పటి నుంచో ప్రజలు కోరుకుంటారు. అది సాధిస్తారా మీరు? మీ ఆధ్వర్యంలో మీరు ప్రజలకు
నేను అదే చెప్తా ఉన్నాను. ఎందుకంటే మనం చేసే నాయకుడు ఉండి ఎమ్మడబడే నాయకుడు ఉండి ఇలా బీజేపీలో చేయటానికి చాలా మంది ఉన్నారు.
బాండ్ పేపర్ రాసిస్తారా సూర్యాపేట ప్రజలకు ఇది?
ఖచ్చితంగా రాసిస్తా బాండ్ పేపర్ 100కి 100% railway line Hyderabad to Vijayawada via Suryapet railway line సాధిస్తాం, ఖచ్చితంగా ఖచ్చితంగా సాధిస్తాం.
ఏమని? పక్కా సార్, ఈ రికార్డ్ మళ్ళీ మేము తెచ్చుకుంటాం.
దాంతోపాటు ఏదైతే మిర్యాలగూడ నుంచి జగ్గయ్యపేటకి వయా మఠంపల్లి ఉన్నదో దానికి కూడా ప్యాసింజర్ లైన్ ఏదైతే గూడ్స్ తిరుగుతూ ఉంది ఇప్పుడు, దాన్ని ప్యాసింజర్ లైన్ సాధిస్తాం.
ఓకే.
ఈరోజు ఎన్నో హైవేలు మనం మన్మోహన్ సింగ్ గారు దిగిపోయేటప్పుడు పర్ డే 2 కిలోమీటర్స్ ఉండే హైవే వేసేది దేశం మొత్తం దేశవ్యాప్తంగా. కానీ ఈరోజు 30 కిలోమీటర్స్ పర్ డే హైవేలు వేయించే అంత కెపాసిటీకి పెంచింది మోడీ గారు. ఇవన్నీ చూసే, ఎందుకంటే యాజ్ ఎడ్యుకేటెడ్ మనం ప్రతిరోజు గమనించేవాడిగా నేను ఒక్క దీనికోసమే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మనం బీజేపీలో ఉంటేనే ఈ రాష్ట్రానికి ఏమైనా చేయగలుగుతాం, మన ప్రాంతానికి ఏదైనా చేయగలుగుతాం. దానికోసమే జాయిన్ అయినా 100కి 100% న్యాయం చేస్తా, మీ పక్కన ఉంటా, మీకు సపోర్ట్ చేస్తా.
కుటుంబ పాలన మీద మీ అభిప్రాయం ఉందా? అంటే ఇప్పుడు
అంటే మోడీ గారు వచ్చినప్పుడే చెప్పిండు, మోడీ గారిది ఫస్టే ఒకటి ఈ వారసత్వ రాజకీయాలు, ఇది ఒక ఏమంటారు దాన్ని, వారసత్వంతోనే రాజకీయాలు చేసుకుంటూ పొద్దుగూకులు వాళ్ళ కెపాసిటీ ఏంది, కేపబిలిటీ ఏంది అని తెలియకుండా నువ్వు ఎంతసేపు గుడ్డిగా ఓటేసుకుంటూ పోతా ఉంటే కానీ అసలు మీకు పనిచేసే నాయకుడు ఎవరు, ఎవరు పనిచేయలేస్తారు.
హ్మ్. హ్మ్.
ఈరోజు మోడీ అనేటైనా అదే గాంధీ ఫ్యామిలీ నుంచి వస్తే ఇట్నే పని అయ్యేదా?
హ్మ్.
ఈరోజు ఒక గ్రౌండ్లో చాయ్ టీ అమ్మిన మోడీ ఇలా దేశానికై ప్రచారకై ప్రతి ఇంచు ఇంచు అన్ని ప్రాబ్లమ్స్ అని చూసిండు కాబట్టి ఈరోజు ఈ స్థాయికి రాగలిగినాం.
హ్మ్. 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 హ్మ్.
అందుకని మీరు ఒకసారి ఆలోచించండి, ఎవరి వారసత్వ రాజకీయాలకు పట్టం కడతారా లేదా కెపాసిటీ ఉన్న లీడరు మంచి చేస్తున్న పార్టీకి పట్టం కడతారా ఆలోచించండి.
అన్న చివరిగా కొంచెం చివరి క్వశ్చన్, నల్గొండ జిల్లాలో కావచ్చు, కోమటిరెడ్డి బ్రదర్స్ సార్ ఉత్తమ్ కూడా మాట్లాడింది ఏంటంటే, జగదీశ్వర్ రెడ్డి దగ్గరుండి saidi reddy గారిని బీజేపీలో పంపిండి అని చెప్పేసి వాళ్ళు ప్రధాన ఆరోపిస్తున్నారు. దీని మీద మీ కామెంట్ అన్న?
నేనైతే వినలేదు, కానీ నాకున్న దానికి జగదీష్ రెడ్డి గారు పంపితేనో ఇంకొకరు పంపితేనో ఒక్కసారి వచ్చి రాజకీయాల్లోకి వచ్చి జగదీష్ రెడ్డి గారు పంపితే మోడీ గారికి తెలియకుండా ఉంటుందా?
హ్మ్. హ్మ్.
బీజేపీ పార్టీ టికెట్ ఇస్తుందా?
ఆ!
ఇవన్నీ అంటే ఎదుర్కోలేని మాటలు.
హ్మ్.
ఈరోజు ఒకటే, ఎందుకంటే ఇలా పోటీ చేస్తున్న అభ్యర్థులల్లా ఖచ్చితంగా ఒక ముఖం తెలిసినోడు, పనిచేస్తాడని గుర్తింపు ఉన్నోడు saidi reddy.
హ్మ్. ఓకే.
అందుకని దాని మీద ఆరోపణలు చేయాలంటే ఇట్లాంటి ఆరోపణలు చేయాలి.
హ్మ్.
ఏమని ఇంకా saidi reddy అయితే ఇట్లా పంపిండు అట్లా పంపిండు ఏదో రకంగా మచ్చలు వేస్తేనే చేస్తారు. కానీ మోడీ గారిని చూసినాం మనం, ఎన్ని ఒడిదొడుకులు, ఎన్ని అవకతవకలు, ఎన్ని అవమానాలు పడ్డాడు.
అవమానాలు.
కానీ ఈరోజు దేశాన్ని ఈ స్థాయికి ఏ రోజు అంటే 24 ఇయర్స్లో ఒక్క రోజు కూడా సెలవు తీసుకోకుండా పనిచేస్తున్న మోడీ గారిని ఆదర్శంగా తీసుకుంటాం.
హ్మ్.
మోడీ గారి ఆదర్శంతోనే పనిచేస్తాం. మోడీ గారిని స్టేజ్ మీద నిలబెట్టి నాకు వీళ్ళంతా రిప్రజెంటేటివ్లు, మీరు వీళ్ళకి చెప్తే వీళ్ళు నాకు చెప్తారు నేను పనిచేస్తా అని చెప్పిండు.
హ్మ్.
ఆ రిప్రజెంటేటివ్ వర్క్ ఖచ్చితంగా గట్టిగా చేస్తాం.
మొత్తానికైతే నీలగిరి గడ్డ మీద కాషాయ జెండా
కాషాయ జెండాని 100కి 100% ఎగరేస్తాం.
గులాబీ అంటున్నారు.
కాషాయ జెండాని ఎగరేస్తాం.
ఓకే, చూద్దాం.
Thank you.
మొత్తానికైతే saidi reddy అన్న క్లియర్ కట్గా చెప్తుంది ఏంటంటే, కుటుంబ రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి నల్గొండ జిల్లాలో ఆ లీడర్లను తరిమి కొట్టి నా కాషాయ జెండా ఎగరవేస్తాడని చెప్పేసి కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. చూద్దాం ఎన్నికల తర్వాత ఏం జరుగుతుందో. Thank you. ఇంత మంచి సమయం ఇచ్చిన saidi reddy అన్నకి మరోసారి కృతజ్ఞతలు.